నమస్కారం. కీటో డైట్ గురించి ఎవరైనా నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే త్రూ మా అసిస్టెంట్ ద్వారా కాంటాక్ట్ చేయొచ్చు. ఆయన పేరు సురేష్. ఆయన ఫోన్ నెంబరు 7780444529. సో ఎందుకంటే ఈ నెంబర్ ఎందుకు ఇచ్చానంటే, ఈ మధ్యన నాకు చాలామంది ఈ డైట్ సప్లిమెంట్స్ కొన్నామండి, 1,00,000 2 లక్షలు అయింది, ఇట్లా అయినా కూడా అది అంత ఎఫెక్టివ్గా లేవు అని కొంతమంది పర్సనల్ కలవడము, కొంతమంది ఫోన్ చేయడము, ఇట్లా <clears throat> జరుగుతున్నందుకు ప్రతిసారి వాళ్ళకి ఏంటంటే డైట్ చేస్తే, డైట్ పర్ఫెక్ట్గా ఉంటే సప్లిమెంట్స్ యూజ్ అవుతాయి అన్నమాట. డైట్ చేయకపోతే మీకు సప్లిమెంట్స్ అంత యూజ్ కావు అన్నమాట. సప్లిమెంట్స్ పని ఏంటంటే మంచి అయితే మంచిని ఎన్హాన్స్ చేసేయి, చెడు అయితే చెడుని ఎన్హాన్స్ చేసేయి. సో మీరు మా అసిస్టెంట్ ద్వారా నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. ఈరోజు సబ్జెక్టు ఆస్తమా. ఆస్తమాకి కీటో డైట్ ఎలా పనిచేస్తుంది అనేది సబ్జెక్ట్. ఆస్తమా అనేది మనకి లంగ్, ఊపిరితిత్తులకు సంబంధించిన ఒక సమస్య అన్నమాట. అంటే కొంత జెనెటికల్గానే ఉంటుంది అని చెప్పి మన రీసెర్చ్లో ఎట్లుంది అంటే ఇప్పటివరకు ఉన్న దాన్ని బట్టి ఇది జెనెటికల్ ప్రాబ్లమ్. పుట్టుకతోని ఊపిరితిత్తులు లంగ్స్ కొంచెం వీక్గా ఉండడం వల్ల లైఫ్ లాంగ్ ఇన్హేలర్స్ వాడాలి, మందులు వాడాలి. మనం తెలుగులో ఉబ్బసం వ్యాధి అంటాం కదా. అయితే దీనికి శాశ్వత ట్రీట్మెంట్ లేదు అని ఒక అభిప్రాయం ఉంది. మామూలుగా అలోపతిలో అయితే లేదు. అయితే కీటోన్ డైట్ రీసెర్చ్ పేపర్స్ మనము ఇంటర్నెట్లో చూసినప్పుడు, రీసెర్చ్ పేపర్స్ చూసినప్పుడు ఈ కీటోన్ డైట్తోని ఈ అస్తమా లేదా ఉబ్బసం వ్యాధి తగ్గుతుంది అని చెప్పి మనకి చాలా రీసెర్చ్ పేపర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఎందుకు అంటే ఇంటర్నెట్లో మనకు ప్రతిదీ అవైలబుల్ కదా, తీసి చదువుకోవచ్చు. అయితే ఈ కీటోన్ డైటు లంగ్స్ మీద ఎలా పనిచేస్తుంది అంటే, ఇప్పుడు మెథికోలిన్ అని మనకి రిసెప్టర్స్ ఉంటాయి కదా, ఆ రిసెప్టర్స్ ఎఫిషియన్సీ పోతుందన్నమాట. మనము శ్వాస తీసుకోవడము, వదలడము, ఈ ప్రాసెస్లో రిసెప్టర్స్ బాగా పనిచేయాలన్నమాట. ఈ రిసెప్టర్స్ మందకొడిగా తయారవడము, ఎఫిషియన్సీ లేకపోవడము అనేది ఒక కారణము, ఒక మొదటి కారణం. అయితే ఈ మనకు లింఫాయిడ్స్ అంటాం, అంటే లోపల అన్నీ ఒకదానికొకటి ఒక నెట్వర్క్ సిస్టమ్ ఉంటుంది కదా, ఈ లింఫాయిడ్స్ ఎఫిషియన్సీ పోవడం కూడా ఒక సమస్య అన్నమాట. అయితే ఒకటి జెనెటికల్గా ఏంటంటే లంగ్స్ వీక్ ఉండడము, రెండవది పొల్యూషన్ వల్ల కూడా కావచ్చు, మూడవది ఫుడ్ వల్ల కూడా కావచ్చు అన్నమాట, నాలుగవది లంగ్స్లో ఒబేసిటీ ఉంటే కూడా వస్తుందని చెప్పి మన కీటో డైటీషియన్స్ తేల్చారనమాట. అంటే లంగ్స్ మనం ఓవరాల్గా బరువు పెరిగినా లేకపోతే కొంచెం బరువు పెరిగినా కూడా లంగ్స్లో కొవ్వు పొర వచ్చేసింది అనుకోండి, అప్పుడు ఆటోమేటిక్గా ఈ లంగ్స్లో ఉండే సెల్స్లో ఉండే మైటోకాండ్రియా మన ఎనర్జీని ప్రొడ్యూస్ చేయలేకపోతుంటుంది అనమాట. ఈ మైటోకాండ్రియా వీక్ అయిపోతుంది. వీక్ అయిపోయినప్పుడు మనకి ఈ లంగ్స్ రిలేటెడ్ డిసీజెస్ వస్తుంటాయి అనమాట. ఈవెన్ కరోనా కూడా అదే ప్రాబ్లం అనమాట. ఇప్పుడు కీటో డైటీషియన్స్, కీటో డైట్లో ఉన్న వాళ్ళకి కరోనా ఎందుకు ఎఫెక్ట్ కాలేదంటే వాళ్ళ బాడీ అంత ఎఫెక్టివ్గా ఇమ్యూనిటీ పెరిగినందుకు వాళ్ళకి ఎఫెక్ట్ కాలేదన్నమాట. అట్లా అయితే కీటో డైట్ స్టార్ట్ చేయంగానే మెల్లిగా ఈ ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది పోతుంది. ఆటోమేటిక్గా మనకి ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి, ఇమ్యూనిటీ పెరుగుతుంది. ఈ లంగ్స్ మీద డైరెక్ట్గా పనిచేస్తుంది అనమాట. అక్కడ లంగ్స్లో ఉండే లింఫాయిడ్స్ కానీ ఇతర రిసెప్టర్స్ అన్నీ మంచి ఎఫిషియన్సీ పెంచుకొని ఈ మైటోకాండ్రియా నుంచి మళ్ళీ ఎనర్జీ రిలీజ్ అవుతుంటుంది. కాబట్టి మనకి ఈ శ్వాస అనేది రెగ్యులేట్ అవుతుంది అనమాట. మామూలుగా ఇప్పుడు ఉబ్బస అస్తమా అనేది ఊపిరి పీల్చలేకపోవటం అనమాట. అంటే ఈ శ్వాసకోశ నాళాలు కూడా సన్నబడతాయి. సన్నబడడానికి కారణం మెయిన్గా అక్కడ కొవ్వు పేరుకుపోవడమే అని చెప్తున్నారు. అయితే ఈ కొవ్వు పేరుకుపోవడం అనేది ఆటోమేటిక్గా కీటో డైట్లో మనకి 1-2 వారాల్లోనే ఈ శ్వాసకోశ నాళాలు, రక్తనాళాలతో పాటు శ్వాసకోశ నాళాలు కూడా ఆ కొవ్వుని వదిలించుకొని అందులో శ్వాసకోశ నాళాలకు సంబంధించిన కణాలన్నీ, కొవ్వు కణాలన్నీ వదిలించుకొని ఫ్రెష్గా రిఫ్రెష్ అయ్యి క్లీన్గా అవుతాయి. కాబట్టి ఆటోమేటిక్గా ఈ శ్వాసకోశ నాళాలన్నీ పెరిగి ఊపిరి పర్మనెంట్గా అనమాట. అంటే పర్మనెంట్గా ఊపిరి పీల్చడం ఈజీ అవుతుంది అనమాట. అంటే పర్మనెంట్ క్యూర్ వస్తుంది అనమాట. సో ఇట్లా జీవితాంతము అస్తమాతో బాధపడాల్సిన అవసరం లేదు. కీటో డైట్లో ఒక 2-3 నెలలు మంచి ఒక గైడెన్స్తో ఫాలో అయ్యి మంచి రిజల్ట్ పొందితే లైఫ్ లాంగ్ మీకు అది ఉపయోగపడుతుంది. సో మళ్ళీ మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you.